ఎవరు విరవలేకపోయినా మహేంద్ర గాండీవాన్ని చామంతి అలవోకగా విరిచేయడంతో అందరూ కూడా షాక్ అవుతారు. ఇక అక్కడున్న గురువు గారు మాట్లాడుతూ, రెండు వేల సంవత్సరాలుగా ఎవరి వల్ల సాధ్యం కానిది మీ వల్ల సాధ్యమైందమ్మా. మా తాత ముత్తాతలకు కూడా దొరకని అదృష్టం నాకు లభించింది. నా కళ్ళారా నేను విల్లు విరవడం వీక్షించాను. ధన్యోస్మి తల్లి, ధన్యోస్మి. ఇలా విల్లుని విరిచావంటే నీది అమ్మవారి అంశ అని చెప్పి మహాజాతకురాలు అంటూ గురువుగారు చామంతిని పొగుడుతూ ఉంటే రమాదేవి కూడా పొంగిపోతూ ఉంటుంది. ఆ ఘట్టం పూర్తయిన తర్వాత అందరూ ఇంటికి తిరిగి వస్తారు. అప్పుడు రోజా దగ్గరున్న మణిహారం ఎలాగైనా తీసుకోవాలని చెప్పి చామంతి ప్రయత్నిస్తూ ఉంటుంది. రోజా సూట్ కేస్ వైపు చామంతి చూస్తూ ఉంటే, ఏంటి నా దగ్గరున్న మణిహారాన్ని ఎలా కొట్టేయాలా అని చూస్తున్నావా? అది నీ వల్ల కాదు, ఎవరి వల్ల కూడా కాదు అని చెప్పి రోజా అంటూ ఉంటుంది. తర్వాత రోజా పడుకున్న తర్వాత అర్ధరాత్రి చామంతి రోజా గదిలోకి వస్తుంది. తన సూట్ కేసులో నుండి మణిహారాన్ని తీసుకుని తన కొంగు చాటున పెట్టుకొని అలా గదిలో నుండి బయటకు వెళ్తూ ఉంటే రోజాకి మెలకు వస్తుంది. ఏ ఏం చేస్తున్నావంటూ గట్టిగా కేకలు వేస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో చామంతి మణిహారం తీసిందన్న విషయం రోజా తెలుసుకుంటుందా? ఒకవేళ తెలుసుకుంటే ఏం చేయబోతుంది? చామంతి మీద దొంగతనం నింద వేయబోతుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.